నమస్తే, నేను మీ Nagesh. ysrcongressparty ముఖ్య నాయకులకు సంబంధించిన వరుస అరెస్టుల క్రమానికి రాష్ట్ర ప్రభుత్వం తెరలేపిన నేపథ్యంలో మొన్న మాజీ శాసనసభ్యుడు వంశీని అరెస్ట్ చేశారు. ఒక 2 రోజుల క్రితం పోసాని కృష్ణమురళి సినీ నటుడు, ఆయన హైదరాబాద్ నుంచి అరెస్టు తీసుకొని వచ్చి ఓబులవారిపల్లి అన్నమయ్య జిల్లా పోలీస్ స్టేషన్లో పెట్టడం, అక్కడ కేసు నమోదు చేయడం, ఆ తర్వాత అతనికి హెల్త్ బాగాలేదంటే రాజంపేట, రాజంపేట నుంచి కడప రిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ రాజంపేట జైలుకు తరలించారు. ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఇక మాజీ శాసనసభ్యుడు గుడివాడకు సంబంధించిన కొడాలి నాని వంతు వచ్చినట్లు మనకు తెలుస్తోంది. సో ఈరోజు నాని మీద కూడా విశాఖపట్నంలో పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడారని ఎవరో ఒక యువ న్యాయవాది ఫిర్యాదు చేస్తే దానికి సంబంధించి కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే త్వరలో అంటే ఒక వారం 10 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అత్యంత ముఖ్య నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన మరొక ముఖ్య నాయకుడిని అరెస్టు చేసి మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారికి భారీ షాక్ ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ స్కెచ్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే సిఐడి కేసు నమోదు చేసింది. రాష్ట్రంలో ysrcongressparty హయాంలో డిస్టిలరీసు, మద్యం కొనుగోళ్లలో దాదాపు 60,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పేసి సిఐడి కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి అప్పట్లో ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేయడం, ఆయన్ను విచారించడం, ఆయన బెయిల్ మీద కూడా రిలీజ్ అయ్యారు. సో వాసుదేవరెడ్డిని విచారించే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి పేరు చెప్పించేందుకు వాసుదేవరెడ్డి మీద పోలీస్ అధికారులు తీవ్రంగా ఒత్తిడి చేశారు. ఆయన వాళ్ళు ఏ పేర్లు చెప్పమన్నారో ఆ పేర్లు చెప్పినట్లు కూడా పోలీసులు స్టేట్మెంట్లో రాసుకున్నట్లు ప్రచారం అయితే నడుస్తోంది. దీన్ని బేస్ చేసుకొని ysrcongressparty ముఖ్య నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ప్రజాప్రతినిధి, ఇతన్ని మరో వారం 10 రోజుల్లో అరెస్టు చేయడానికి ఏపీ పోలీసులు రంగం సిద్ధం చేశారు. కొడాలి నాని అరెస్టు తర్వాత ఒక 2-3 రోజులు గ్యాప్ తీసుకొని ఈ ముఖ్య నాయకుడిని కూడా అరెస్టు చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని అష్టదిగ్బంధనం చేయడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో ఒక రకమైన ఫియర్ క్రియేట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ స్కెచ్ వేసినట్లు మనకు తెలుస్తోంది. చూడాలి మరి ఆ ముఖ్య నాయకుడి అరెస్టుకు సంబంధించి ఒకవేళ నిజంగా అరెస్టు చేస్తే ysrcongressparty స్పందన ఎలా ఉంటుంది, ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం త్వరలోనే చూడబోతున్నాం.